అంటే ఇప్పుడు జనాలు ఏమనుకుంటారంటే భౌతికంగా అన్నీ ఆలోచిస్తారు. మనం ఇవన్నీ చేసుకుంటే మన దోషాలన్నీ పోతాయా, మనం పట్టి పీడిస్తున్న గ్రహాలు వదిలేస్తాయా అనుకుంటారు. అవి పోతాయండి?
అవి పోతాయా అంటే మంత్రానికి కొన్ని శక్తులు ఉన్నాయి. ఇప్పుడు మనము రా అని పిలిచామనుకోండి, ఇట్లా అనగానే వస్తారా రారా అంటే ఈ శబ్దము అవతలి వాడి మనస్సు మీద ప్రభావితం జరుగుతున్నది. అట్లనే కొన్ని శక్తులు, ఆ మంత్రశక్తుల ప్రభావం కొంత ఉంటుంది, ఆ ప్రభావం పని జరుగుతుంది. ఏంటంటే దృశ్య ప్రపంచం మనం చూస్తున్నాం, మనము ఈ జాగ్రత్త అవస్థలో ఉండి ఈ చూచే ప్రపంచమే కాకుండా ఇంకొక ప్రపంచం మన వెనక ఉన్నది, చాలా ప్రపంచం ఉన్నది. ఆ ప్రపంచం మీద పనిచేసేవి అనేక శక్తులు ఉన్నాయి, వాటి మీద ప్రభావం ఉండి ఇవి జరుగుతాయి కొన్ని. అందువల్ల ఈ భూతప్రేత పిశాచులంటే రోగాలంటే ఇట్లాంటివి నయమయ్యేదానికి కూడా ఇవి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు లలితా సహస్రనామాలలో కూడా 1000 నామాలు చెప్పినా చిట్ట చివరి నామం శివశక్తి ఐక్య రూపిణి శ్రీ లలితాంబిక అని. అంటే ఈ లలితాంబిక అనే నామానికి 999 నామాలు అర్థములు.
ఓకే.
ఈ ఒక్క నామానికి ఇన్ని అర్థములు. ఇవి రూపములు, గుణములు, లీలలు, యోగములు, తత్వములు, శరీరములో ఉండే చక్రాలు, ఆ దేవీ తత్వాన్ని గురించి అనేకమైన విషయాలను చెప్పే నామాలు ఇది. శ్రీ విద్య మొత్తానికి సూత్రప్రాయమైనది లలితా సహస్రనామములు. శ్రీ విద్య మొత్తానికి ఒక సూత్రప్రాయంగా ఉన్నాయి అక్కడ. ఇప్పుడు శ్రీమత్ సింహాసనేశ్వరి అనే రెండవ నామం ఉన్నది. అక్కడ సింహాసనేశ్వరి అనేది 8 మంత్రాలకు సింహాసనము అని పేరు. ఊరికే మామూలుగా అమ్మవారు సింహాసనేశ్వరి సింహాసనం మీద కూర్చుంటుంది అనుకుంటాం. ఇంకా మంత్రశాస్త్రంలోకి వచ్చేటప్పటికి అవి 8 మంత్రాలు. 8 మంత్రాలలో 2 2 మంత్రాలు 3 జతలు, 6 మంత్రాలైనాయి. 2 ఒక్కొక్క మంత్రము, 5 సింహాసనాలు. పంచప్రేతాసనాసీన పంచసింహాసనస్థ అని ఉంటుంది, అవే ఆ మంత్రాలు. అట్లా అవన్నీ మంత్ర ప్రతిపత్తి ఉన్నవి అవి. అందువల్ల మంత్రశాస్త్రం తెలిసిన వాళ్లకు వాటిలలో మంత్రాలలో ఉండే మర్మాలు వాటికి తెలుస్తాయి.
అంటే కొంతమంది ఏమంటారంటే మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటూ ఉంటారు. మరి రాలుతాయని మీరు చెప్తున్నారు.
రాలుతాయి, అవకాశం వస్తే తలకాయలు కూడా రాలుతాయి, రాల్చారు కూడా ఇదివరకు ఉన్నాయి అటువంటివి.
<laughs>
ఎందుకంటే మన మంత్రశాస్త్రంలోనే అనేక ప్రయోగాలు ఉన్నాయి. అయితే ఈ రోజులలో చేసేవాళ్ళు లేరు, చేయకూడదు కూడా అది. ఇప్పుడు గంట సేపు కూర్చొని జపమే చేసుకోవటం లేవాడు, ఒట్టి మాటలు చెప్పేవాళ్లే కానీ రుద్రాక్షమాల పట్టుకొని జపం చేయటం ఎప్పుడో పోయింది. ఉన్నా కూడా ఏదో షో చేసేవాళ్లే కానీ నిజంగా ఎవడి మటుకు వాడికి తెలుసు నేను ఎంత లోతులో ఉన్నానని.
అదే అదే.
కూర్చొని అసలు స్థిరంగా కూర్చునేవాడు ఎవడండి ఒక గంట?
ఇప్పుడు నా చిన్నప్పుడు మాకు తెలిసిన ఒక మామిడి చెట్టు ఉండేదండి. ఆ చెట్టు సడన్గా చచ్చిపోయింది. దానికి chetabadi చేశారనేవాళ్ళు. చెట్లు కూడా చనిపోతాయా?
ఆ చెట్లు చనిపోతాయండి. ఎట్లనంటే ఆ చెట్టు కొమ్మను ఒకటి తీసుకొని వచ్చి దాన్ని తల్లకిందులుగా భూమిలో పూడుస్తారు.
ఆ పూడ్చినప్పుడు దానికి కొంత మంత్రప్రయోగాలు చేస్తారు. అవి చేస్తే ఆ చెట్టు చచ్చిపోతుంది. అట్లనే శత్రువు యొక్క బొమ్మను చేసి ఆ బొమ్మకు ఇక్కడ కీళ్ళల్లో ముళ్ళులు చెక్కుతారు.
అవును, మేకులకు ముళ్ళు గుచ్చుతారంట.
గుచ్చితే వాడికి ఆ అవయవం పడిపోతుంది. అట్లాంటివి కొన్ని ప్రయోగాలు ఉన్నాయి.
ఉన్నాయి. మరి కొంతమంది ఇవన్నీ మూఢనమ్మకాలు.
అదొకటి. ఇంకొకటి, కొన్ని విద్యలు కూడా అయితే అవన్నీ లుప్తమైపోయినాయి. రామాయణంలో కూడా మనకు కొన్ని విద్యల ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు పైన హనుమంతుడు పోతుంటే కింద నీడను బట్టి లాగింది ఒక సింహిక అనేది. అటువంటి విద్యలు మనకు పోయినాయి కొన్ని విద్యలు. ఏం సార్? అట్లనే కొన్ని విద్యలు ఇదివరకు మీకు కర్ణపిశాచని విద్య అని మీరు విని ఉంటారు, అప్పుడప్పుడు మనకు కనపడుతుంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళు మీ శరీరం మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఉన్నది చెప్తారు, మీ ఇంట్లో మీ ఇనపెట్టెలో ఎన్ని రూపాయలు ఉన్నది చెప్తారు. నాకు ఒకసారి ఒకడు కనపడ్డాడు గుంటూరు రైల్వే స్టేషన్లో. సార్ చిల్లర ఇవ్వండి సార్ అన్నాడు. నా దగ్గర చిల్లర ఏం లేదయ్యా అన్నా, నేను రైలు దిగుతున్నా. అదిగో మీ పై జోబులో 10 రూపాయల నోటు ఉన్నది, ప్యాంటు జోబులో 20 రూపాయల నోటు ఉన్నది, పర్సులో 100 రూపాయల నోటు ఉన్నది అని ఇవన్నీ చెప్పాడు. కరెక్టే అంత ఎట్లా చెప్పాడు అనుకున్నా, సరే ఏదో ఏమని ఏదో ఇచ్చి వెళ్ళిపోయినాను అనుకోండి. ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు. వీటికి రకరకాల మంత్రాలు, అవి సాధించటము కూడా సులభమే, అవేం పెద్ద కష్టమైన పనులు కాదు. కానీ అవి కలిసి రావు. ఎందుకంటే యక్షిణ్యక్షిణ్య భార్యా భక్షిణ్య అని ఒక శాస్త్రం. యక్షిణీ మంత్రాలు పిశాచి మంత్రాలు చేసే వాళ్లకు భార్య ఉండదు, సంసారం రోతపడుతుంది.
ఓకే.
ఏమండి, ఒక చిన్న మంత్రాన్ని గురించి మీతో టైంపాస్ కోసం చెప్తాను. కహ కహ కంబళికే గృహపిండం పిశాచిని స్వాహ, ఇది మంత్రం. కహ కహ కంబళికే గృహపిండం, ఒక పిండాన్ని తీసుకో, పిశాచిని స్వాహ. మంత్రమయుతం చెప్తా యావదుదయాస్తమయం. ఈ మంత్రాన్ని ఉదయం నుంచి అస్తమయం వరకు జపం చేయాలి. పొద్దున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు తడిగుడ్డలు కట్టుకొని కూర్చొని జపం చేయాలి. మధ్యలో ఏదైనా పాసుకు పోయేస్తే కాళ్ళు కడుక్కోవచ్చు, బయటికి పోయేస్తే స్నానం చేసి మళ్ళా కూర్చోవటం. మధ్యాహ్నం ఏదన్నా తిండికి. సాయం స్వమాహార పిండం హర్మియోపరి నిక్షిపేత్. సాయం ఒక్క పూటనే భోజనం, రాత్రిపూట. స్వమాహార పిండం, తను తినే ఆహార పిండాన్ని ఒకదాన్ని ఒక ముద్ద చేసి మంత్రించి ఈ మంత్రం చేత మిద్దె మీద పైన పెట్టాలి. సాయం స్వమాహార పిండం హర్మియోపరి నిక్షిపేత్. త్రివాసరేవా సా తుష్టా శయ్యాంగత్వా పిశాచని. 3 వారాలు ఈ రకంగా 21 రోజులు చేయాలి. ఈ 21 రోజులు వీడు ఇతరులతో మాట్లాడకూడదు, ఇతరులను తగలకూడదు. ఒక ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసుకొని వీడు మటుకు వీడు ఉండాలి.
సిద్ధిస్తుంది. త్రివాసరేవ 21 రోజుల్లో సా తుష్ట, దీనివల్ల తుష్టి పొంది శయ్యాంగత్వ పిశాచిని, ఒక పిశాచిని వచ్చి వీడి శయ్యలో పడుకుంటుంది.
హుహు.
వీడు నిద్రపోతూనే ఉంటాడు, వీడికి కలలో అన్నీ జరుగుతాయి, అది సంతృప్తి చెందుతుంది.
ఓకే.
శయ్యాంగత్వ పిశాచిని. కర్ణే కథయతి క్షిప్రం యద్యత్ పృచ్ఛతి తత్సౌక్రమాత్. కర్ణే కథయతి, చెవులో అది చెప్తుంటుంది, క్షిప్రం రహస్యంగా ఉన్న విషయాలను, యద్యత్ పృచ్ఛతి ఏదైతే అడుగుతుంటావో తత్సౌక్రమాత్ ఆ క్రమమంతా చెప్తుంటుంది. ఫలాని ఆయన హనుమంతరావు గారు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడా అక్కడ ఉన్నాడు, ఇక్కడికి వెళ్ళాడు, అక్కడికి పోయినాడు, ఇక్కడికి పోయినాడని అన్నీ చెప్తుంటుంది.
హుహుహు.
ఇది కర్ణపిశాచిని ఒక విద్య, ఇది ఒక విద్య.
ఓకే.
ఈ విద్య చేయటం వల్ల ఇది ఒక పిశాచిని. మనము దేవుడితో సహవాసం చేస్తే దైవ గుణాలు వస్తాయి, దయ్యాలతో సహవాసం చేస్తే అవి ఉండే శ్మశానంలాగా తయారవుతుంది మన కొంప.
అదే.
ఏమవుతుంది తర్వాత తర్వాత వీడికి ఇంకా ఇది వీడు అడగకున్నా కూడా అది చెవులో వచ్చి చెప్తుంటుంది. అదిగో ఫలాని వాడు అక్కడికి పోయినాడు, వీడు ఇక్కడికి పోయినాడు, వాడు అక్కడికి పోయినాడు, వీడు ఆమె దగ్గరికి పోయినాడు, ఆమె వీడి దగ్గరికి పోయిందని.
హుహు.
వీళ్ళు ఒక్కొక్కసారి తన్నులు తింటుంటారు ఇవి చెప్పేవాళ్ళు. ఎట్లనంటే ఈ ధోరణిలో మీరా సార్ మీకు అదిగో ఆమెతో సంబంధం ఉన్నది అని చెప్తారు, వాళ్ళు పట్టుకొని తంతారు.
అంత నాలుకలు కోసేస్తా ఉంటారు ఒక్కోసారి.
ఇట్లా తన్నులు కూడా తింటుంటారు. సాధారణంగా జరగవులేండి, ఇట్లా చెప్తుంటారు. వీడి దగ్గర శక్తి ఉన్నంతకాలము ఆ పిశాచము వీడిని ఆవహించి ఉంటుంది, పిలిచినప్పుడు వస్తుంది, చెవులో చెప్తుంటుంది. వీడి శరీరంలో శక్తి సన్నగిల్లిన తర్వాత అది రాదు. ఇంకా దాని కొంతకాలం దాని ప్రతాపం జరుగుతుంది. సార్ ఏది అడిగినా బ్రహ్మాండంగా చెప్తున్నానంటారు. ఎంత సంపాదించినా రాత్రికి ఉప్పుకుండదు, పెళ్ళాం ఉండదు, పెళ్ళాం చచ్చిపోవటమో వెళ్ళిపోవటమో రోగగ్రస్తురాలు కావటమో ఏదో ఒకటి జరుగుతుంది.
మీరు ఇది చెప్పింది ఎవరన్నా విన్నారనుకోండి ఒక సినిమా కథ రాసేస్తారు.